నియోజకవర్గ అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి ముప్పై రెండు కోట్ల నిధులు కేటాయించారని తెలిపారు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. వ్యక్తిగత స్వార్థం కోసం తాను పార్టీ మారినట్లు కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను ఆయన ఖండించారు. తాను రాజకీయ కుటుంబం నుండి వచ్చానని, తన రక్తంలోనే రాజకీయం ఉందన్నారు. ప్రతిపక్ష పార్టీలో ఉండడం వల్ల నియోజకవర్గం అభివృద్ధి చెందదనే కాంగ్రెస్లో చేరినట్లుగా చెప్పారు. బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో చేరాక తొలిసారి జగిత్యాలకు వచ్చారు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. పట్టణంలోని క్యాంపు ఆఫీస్లో ఉదయం నుండి అందుబాటులో ఉన్నారు. ఎమ్మెల్యే సంజయ్ని కలవడానికి కార్యకర్తలు తరలివచ్చారు. వారితో సంతోషంగా మాట్లాడుతూ కనిపించారు. నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రజా ప్రతినిధులు, కౌన్సిలర్లు, సర్పంచ్లు ఎమ్మెల్యేకు మద్దతు పలికారు. ఆయా ప్రాంతాల సమస్యలపై ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్కి వినతిపత్రాలు అందజేశారు.
పని చేసే దాంట్లో మరీ ఎక్కువ పాత్ర ఏమి ఉండదు, ప్రతిరోజు విమర్శించడం. మరి కొంత పని చేయాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలి అని చెప్పి ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం, కొందరు మంత్రులు కలవడం, వారు కలిసి పనిచేద్దామని చెప్పడంతో నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. ఇదే విషయాన్ని మీ మీడియా ద్వారా మరొకసారి తెలియజేయాలని చెప్పి ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని పెట్టాం. నిన్న గౌరవ party working president, B R S party working president గౌరవనీయులు మాజీ మంత్రి వర్యులు కేటీ రామారావు గారు, అదేవిధంగా మా సోదర సమానుడు కోరుట్ల శాసనసభ్యులు, ఇంకా కొందరు రకరకాలుగా మాట్లాడిండ్రు. మరి ఇతర పార్టీ వాళ్ళు గెలిచిన తర్వాత బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వంతో కలిసి పనిచేసిన ఆనవాయితీలు లేవా? ఆనాడు శ్రీనివాస్ యాదవ్ గారు కావచ్చు, చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. మల్లారెడ్డి గారు తెలుగుదేశం నుంచి పార్లమెంట్ సభ్యులు గెలిచి బీఆర్ఎస్ ప్రభుత్వంతో కలిసి పనిచేసారు. శ్రీనివాస్ యాదవ్ గారు అటు గెలిచి ఇటు పనిచేసారు. సో అవన్నీ అప్పుడు వీరు కదా కలిసి వాళ్ళ ఆ పార్టీతోటి కాంగ్రెస్ నుంచి గెలిచిన సబితమ్మ వారందరూ కూడా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి.
జగిత్యాల పట్టణంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో మీడియాతో మాట్లాడారు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. బీఆర్ఎస్ను వీడడం బాధగానే ఉన్నా అభివృద్ధి కోసం కాంగ్రెస్లో చేరినట్లు చెప్పారు. డబ్బుల కోసమే పార్టీ మారానని కొందరు విమర్శిస్తున్నారని, తన ఆర్థిక పరిస్థితితో యాభై కుటుంబాలను పోషించే స్థాయి ఉందని చెప్పారు. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి సమాచారం ఇవ్వడంలో లోపం జరిగిందని, జగిత్యాల ప్రాంత అభివృద్ధి కోసం తాను జీవన్ రెడ్డితో కలిసి పనిచేస్తామన్నారు.
జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి నా లక్ష్యం, అంతే తప్ప వేరే కాదు. దానికోసమే పనిచేయడం జరుగుతుందని చెప్పి నేను జగిత్యాల ప్రజలకు తెలియజేస్తున్నా.
వేరేది కొందరు ఆర్థికంగా విషయంలో మాట్లాడినారు అక్కడ ఇక్కడ గ్రూపులలో, నిన్న మరి మాట్లాడినో లేదు తెలియదు. ఆర్థికంగా చూసుకుంటే నాకున్న పరిస్థితి ఒక యాభై కుటుంబాలు సాధగలుగుతా ఖాళీ హాస్పిటల్లో కూర్చుంటే ఎనీ టైం. కాబట్టి ఒక్క నా కుటుంబాన్ని నేను సాదుకోవడానికి ఇంకెవరికి ఎవరికో లాలూచిపడాల్సిన అవసరం లేదని చెప్పి కూడా ఇక్కడున్న మీడియా మిత్రులకు, చాలామంది మీ మీడియా మిత్రులు అంతా జగిత్యాల karimnagar ప్రాంత వాస్తవ్యులు కాబట్టి మీకు కూడా అన్ని విషయాలు తెలుసు. కాబట్టి ఈ సందర్భంలో తెలియజేస్తూ నా కుటుంబాన్ని సాదుకోవడానికి ఇంకో ప్రభుత్వం ఎటు పోవాల్సిన అవసరం లేదు. నేనే ఒక యాభై కుటుంబాలు, మా ఉన్న ఒక అమ్మాయి, మా అల్లుడు కుటుంబం, ఇంకో యాభై కుటుంబాలను సాదే అంత కెపాసిటీ ఉంది సామాన్య కుటుంబం. ఎప్పుడు కూడా నేను చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తా, సామాన్య జీవితమే గడుపుతా. పెద్ద ఏదో బెంచ్ కార్లో తిరగాలనో ఎన్నో తిరగాలని కూడా లేదు. కాబట్టి నాకున్న దానికి కంఫర్టబుల్గా ఉన్నాం. ఇప్పుడు ప్రత్యేకంగా నేను రేవంత్ రెడ్డి గారిని కలవడం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, మాజీ మంత్రివర్యులు చాలా చాలా సీనియర్ నాయకులు, మాజీ ఆరోగ్య శాఖ ఇరిగేషన్ మంత్రి సుదర్శన్ రెడ్డి గారు, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు, వీరందరితో కూడా చర్చించి కలవడం జరిగింది.